1947లో ఇండియా డిఫెన్స్లో ఏముండే, ఏమి ఆయుధాలు ఉండే, మన ఇండియా కేపబిలిటీ ఎంత ఉండే, రక్షణ రంగం ఎట్లుండే, ఇవాళ ఎట్లుంది? నేననేది 2020 2021లో అంటలేను, 2014 దాకానే మాట్లాడుతున్నా. 2014కి 1947కి ఏ రంగం అన్నా తీసుకుందాం. అప్పుడు ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉండే, 2014 వరకు ఎన్ని ఇరిగేషన్ ప్రాజెక్టులు వచ్చినాయి, ఎవరి హయాంలో వచ్చినాయి? వాజ్పేయి గారి హయాంలో ఎన్ని వచ్చినాయి, లేకపోతే ఐకే గుజ్రాల్ గారి హయాంలో ఎన్ని వచ్చినాయి, చంద్రశేఖర్ గారి హయాంలో ఎన్ని వచ్చినాయి చూద్దాం. దూద్ కా దూద్ పానీ కా పానీ కదా. 2014 నుంచి Modi గారి పరిపాలనలో ఈ రామరాజ్యంలో ఎన్ని వచ్చినాయి చూద్దాం. నాగార్జున సాగర్ ఎప్పుడు కట్టినరు, పోచంపాడు ఎప్పుడు కట్టినరు, బాక్రానంగల్ ఎప్పుడు పెట్టినరు, న్యూక్లియర్ ప్లాంట్స్ ఎప్పుడు పెట్టినరు, భాభా అటామిక్ రీసెర్చ్ ఎప్పుడు పెట్టినరు, ఏ రంగం ఈసీఐఎల్ ఎప్పుడు పెట్టినరు, ఐడిపిఎల్ ఎప్పుడు పెట్టినరు, హెచ్ఏఎల్ ఎప్పుడు పెట్టినరు, హెచ్సిఎల్ ఎప్పుడు పెట్టినరు, సిసిఎంబి ఎప్పుడు పెట్టినరు, ఇంక్లూడింగ్ ప్రైవేట్ రంగంలో కూడా. నేను అనేది ప్రభుత్వ రంగ సంస్థలే మాట్లాడతలేను, ఇంక్లూడింగ్ ప్రైవేట్ రంగంలో కూడా ఏమైనా అభివృద్ధి జరిగినాయి, చట్టాలు వచ్చినాయి, నిర్భయ చట్టాలు వచ్చినాయి, ఎయిర్పోర్ట్లు కట్టినాయి, ఏ రంగం అనేది తీసుకోండి. నేను అనేది ఈ పర్టికులర్ ఫీల్డ్ ఆ పర్టికులర్ ఫీల్డ్ అంటే ఎనీ you take DRDO తీసుకుంటావా, డిఆర్డిఎల్ తీసుకుంటావా, చంద్రయాన్ తీసుకుంటావా, మంగళయాన్ తీసుకుంటావా, అగ్ని క్షిపణి తీసుకుంటావా, పృథ్వీ క్షిపణి తీసుకుంటావా, పోఖ్రాన్ 1 తీసుకుంటావా, పోఖ్రాన్ 2 తీసుకుంటావా, you take any field. Okay, ఎప్పుడు వచ్చినాయి? తెలంగాణ బైఫర్కేషన్ కానీ, భాషా ప్రయుక్త రాష్ట్రాలు కానీ, ఒక చట్టం కానీ, ఒక పాలసీ కానీ, రాజ్యాంగ రచన కమిటీలు కానీ, రాజ్యాంగ అమలు కానీ, ఒక ఏదన్నా తీసుకోండి, ఏ చట్టం అన్నా తీసుకోండి, ఎప్పుడు వచ్చినాయి మీరు చెప్పండి. ఈడు లేచిన లేవనోడు వచ్చి ఏం చేసిర్రు 70 ఏళ్ళు అని అంటారు. నేను అడుగుతున్నా బాయ్, వాజ్పేయి గారి హయాంలో ఏమేమి అభివృద్ధి జరిగినాయి, ఏమేమి కట్టిర్రో మీరు చెప్పండి 6 ఏళ్ళల్లో. లేదు Modi గారి 7 ఏళ్ళలో ఏం చేసిర్రో చెప్పండి. పోనీ స్వతంత్రం రాకముందు ఈ BJP RSSలో ఏం చేసిర్రో చెప్పండి. స్వతంత్రం వచ్చినాక మీరు హిందువుల కోసమే పుట్టిన పార్టీ కదా, హిందువుల కోసం ఏం గుళ్ళు కట్టిర్రో మీరు చెప్పండి. ఇప్పుడు ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే మనకు డేటా కావాలి, ఇన్ఫర్మేషన్ కావాలి, గాలి ముచ్చట్లు కాదు కదా. లేకపోతే స్వతంత్రం వచ్చినాక మీరు హిందువుల కోసమే పుట్టిన పార్టీ కదా rss, మీ అచీవ్మెంట్స్ ఏంటో చెప్పండి. rss వాడు ఇప్పటి వరకు వాళ్ళ యొక్క స్వతంత్రం రాకముందు కానీ వచ్చినాక కానీ rss వాని వల్ల దేశానికి ఉపయోగపడ్డది ఒక్క ముచ్చట చెప్పండి. స్వతంత్రం తెచ్చిన మహనీయుని చంపేసారు, ఏం చేసిండ్రు మీరు చెప్పండి. మీ వల్ల దేశానికి నష్టం జరుగుతుంది, లేని అన్నదమ్ముల లెక్క కలిసి ఉండనిస్తలేరు. వందల వేల సంవత్సరాల నుంచి ముస్లిం రాజుల కింద హిందువులు ఉన్నారు, హిందూ రాజు కింద ముస్లిమ్స్ ఉన్నారు, అన్నదమ్ములు లెక్క ఉన్నారు. కాశ్మీర్లో హిందూ రాజు ఉండే, ఓకే, రాజా హరిసింగ్, హరిసింగ్ కొడుకే కరణ్ సింగ్, కరణ్ సింగ్ ఇప్పుడు ఏఐసిసి Congress లో ఉన్నాడు, కీ రోల్లో ఉన్నాడు. ఓకే, అట్లనే లాల్ బహదూర్ శాస్త్రి, ఇది ఆయన కొడుకు ఇవాళ అనిల్ శాస్త్రి ఏఐసిసిలో ఉన్నాడు. ఓకే, అనేది వీళ్ళు పొద్దుగాలు లేచి కొట్లాలు పెడుతున్నారు కదా, Congress హార్డ్ కోర్ Congress వాది ఈ యొక్క పటేల్ గారు. ఓకే, ఆ క్రమంలో నేనేమంటున్నా, అక్కడ హిందూ రాజున్న మెజారిటీ ముస్లింలు ఉన్న కాశ్మీర్లో మనం వందల ఏళ్ళు అన్నదమ్ములు లెక్క కలిసి ఉన్నారు. ఎప్పుడు ఇప్పుడు జరిగిన మత కల్లోలాలు అప్పుడు కాలే, BJP RSL పెట్టితే తప్ప. పొద్దుగా లేస్తే అన్నదమ్ములు లెక్క ఉండనియ్యరు. దేశంలో ఏమైనా అల్లర్లు అయినాయి, ఇవాళ ఏదైనా అవుతుంది అంటే వీళ్ళు వెనకాల డెఫినెట్లీ కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేస్తే rss అనే హస్తమే ఉంటుంది. వీళ్ళు దేశభక్తులు ఎట్లయితారో మీరు చెప్పండి. భీమేగావ్, కోరేగావ్, ఏంది గ్రాహం స్టెయిన్స్, లేకపోతే గోద్రా ఇన్సిడెంట్, ఏదన్నా భారతదేశంలో మత కలవలు గతంలో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా జరిగినా దాని వెనకాల ఉండే హస్తం ఏది rss ఉందే ఉంటుంది. అన్నదమ్ములు లెక్క కలిసి ఉండనిస్తే, ఇప్పుడు దేశంలో ఉన్నప్పుడు అన్ని కులాల వాళ్ళు అన్ని మతాలు ఉన్నప్పుడు కలిసి ఉండాలనుకుంటారు. ఎవడైనా కలిసి ఉంటే ప్రశాంతంగా ఉంటే ఆడికి ఇన్వెస్టర్ వస్తాడు, డబ్బులు తెస్తాడు, ఆడికి ఏమైనా వస్తుంది. లేదంటే పైసలు పట్టుకుని ఏడన్నా ప్రశాంతంగా ఉన్న దగ్గర పోతారు. ఇవాళ జగన్ వచ్చినాక ఆంధ్రప్రదేశ్లో ఉన్న కంపెనీలు ఎందుకు పోతున్నాయి? చంద్రబాబు నాయుడు గారు అన్నప్పుడు వచ్చినాయి, ఇలా అన్నీ ఎందుకు పోతున్నాయి? ఎందుకంటే వాడు రౌడీ, గూండా, వానితో మనం కొట్లాడలేము, వాడు బతకనియాడు, వాడు చెప్పిన కమిషన్లు ఏమంటాడు, ఈ వాడు ఉంచుతాడో చంపుతాడో తెలియని పరిస్థితి ఉంది. కాబట్టి అందరూ ఎవరి భయంలో వాడు వెళ్ళిపోతున్నాడు.